నమస్తే అందరికీ, స్వాగతం మన ఛానల్కి. ఈరోజు మన వీడియో నల్ల నువ్వులని చేదు లేకుండా తెల్ల నువ్వులుగా ఇంటి వద్దనే ఎలా శుభ్రపరచుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను నల్ల నువ్వులను తీసుకున్నాను. ఈ నువ్వులని వెడల్పు టబ్లో వేసి నువ్వులు మునిగి పైకి వచ్చే వరకు వాటర్ వేసి నువ్వులను ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన నువ్వులపై పొట్టు ఈజీగా ఊడుతుంది. ఇక్కడ మీకు ఒక రిక్వెస్ట్ అండి, నేను చేసే ప్రాసెస్ మీకు అర్థం కావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలా ఓవర్ నైట్ నానిన నువ్వులని చేత్తో వీడియోలో చూపించిన విధంగా రబ్ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులలో వాటర్ వేసుకొని చిన్న రంధ్రాలు ఉన్న జల్లెల్లో నువ్వులని వడపోసుకోవాలి. ఇలా వడపోసుకోవడం వలన నువ్వులు బయటికి వెళ్లకుండా ఉంటాయి. నువ్వులని శుభ్రం చేయడం అందరికీ రాదు కదా, అందులో నేను కూడా ఉన్నానండి. ఈ ప్రాసెస్ ఎలా నేర్చుకున్నానంటే మా అమ్మని అడిగాను, అలాగే యూట్యూబ్లో కూడా చూశాను. ఈ ప్రాసెస్ కనిపించింది, మేము ట్రై చేసాము, కానీ మాకు ఇది ఫెయిల్ అయిందండి. నాకు తెలిసి ఈ ప్రాసెస్ రోల్లో వేసుకొని రోకలతో దంచుకుంటే పైన పొట్టు ఊడుతుంది. కానీ మేము సిటీలో ఉంటున్నాం కదా, అవి మాకేవి అవైలబుల్లో లేవు. అందుకని చెప్పి బకెట్లో ట్రై చేసాము, కానీ మాకు ఆ ప్రాసెస్ ఫెయిల్ అయిందండి. ఇంకా చేసేదేం లేక ఒక టవల్ తీసుకొని దానిపై వీడియోలో చూపించే విధంగా శుభ్రం చేసుకున్నాము. సిటీలో ఉండే వాళ్ళకి అన్నీ అవైలబుల్లో ఉండవు కదా, అందుకనే మేము ఇలా ట్రై చేసాం. ఇలా పొట్టు తీసిన నువ్వులని టబ్లో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకుంటూ వీడియోలో చూపించే విధంగా చేసుకొని టబ్లో వేసుకొని ఎక్కువగా వాటర్ వేసుకుంటే నువ్వులపై పొట్టు పైకి వస్తుంది. ఇప్పుడు ఈ నువ్వులని వడగట్టుకోవడం కోసం నెట్ చున్నీని తీసుకున్నానండి. ఈ నెట్ చున్నీలో వడగట్టుకుంటే నువ్వులు బయటికి వెళ్లకుండా ఉంటాయి. అసలు మా జనరేషన్లో అయితే ఇలాంటి పనులు చేయాలంటే ఎవరో పెద్దవాళ్ళని అడిగి వాళ్ళు చెప్తే ఆ ప్రాసెస్ని చేసేవాళ్ళం. ఇప్పుడుండే జనరేషన్ వాళ్ళ పిల్లలు ఈ పనులు ఎవరు చేస్తున్నారు చెప్పండి? ఒకవేళ చేసేవాళ్ళు ఉంటే ఎవరినో అడగవలసిన అవసరం లేదండి. ఇప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా వీడియోస్ కనిపిస్తున్నాయి కదా, అందులో మీకు ఏది నచ్చితే దాన్ని ఫాలో అయిపోతే సరిపోతుంది. నిజం చెప్పాలంటే నువ్వుల్ని శుభ్రం చేయడం నాకు రాదులండి. కాకపోతే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళ సహాయంతో ఈ నువ్వుల్ని శుభ్రం చేసుకున్నాం. ఇలాంటి పనులు చేయాలంటే మెయిన్గా ఓపిక ఉండాలి, అలానే దీనిపై ఇంట్రెస్ట్ కూడా ఉండాలండి. రెండు ఉంటేనే ఇలాంటి పనులు చేయగలం. మిగతా పొట్టు పోవాలంటే నువ్వులలో వాటర్ వేసి చేత్తో రబ్ చేసి ఆ వాటర్ని వడగట్టుకోవాలి. మళ్ళీ నువ్వులలో వాటర్ పోయాలండి. ఎలా అంటే బకెట్ ఫుల్గా వాటర్ తీసుకొని వాటర్ని నువ్వుల్లో ఒకేసారిగా పోయాలి. ఇలా పోయడం వలన నువ్వులు అడుగు భాగం చేరి నువ్వులపై పొట్టు పైకి వస్తుంది. ఈ ప్రాసెస్ని వీడియోలో చూశారు కదా, అదే విధంగా 5 టైమ్స్ రిపీట్ చేస్తూ వాటర్ని వడగట్టుకుంటే నువ్వులపై పొట్టు 80% వరకు పోతుంది. ఈ నువ్వులని శుభ్రం చేసే విధానాన్ని 3 టైమ్స్ రిపీట్ చేసామండి. రిపీట్ చేసి శుభ్రం చేసుకున్నాము. అది ఎలానో వీడియోని చూడండి. మేము ఇక్కడ నువ్వుల్ని శుభ్రం చేసుకోవడానికి టవల్ని ఎందుకు యూజ్ చేసామంటే, మావి టైల్స్ అండి. టైల్స్ నునుపుగా ఉంటాయి కదా, నునుపు వలన నువ్వులపై పొట్టు పోదండి. అలా నువ్వులపై పొట్టు పోవాలంటే గరుకు ప్లేస్ ఉంటే పోతుంది. మాకు గరుకు ప్లేస్ అవైలబుల్ లేదు కాబట్టి మేము టవల్ని యూజ్ చేసాము. మేము ఈ ప్రాసెస్ని ఎందుకు ట్రై చేసామంటే, మాకు ఇక్కడ రోకలి రోలు లేదండి, అందుకనేసే ఇలా ట్రై చేసాం. మీ ఇంట్లో కనుక రోకలి రోలు ఉంటే అందులో నువ్వుల్ని వేసుకొని దంచుకుంటే నువ్వులపై పొట్టు ఈజీగా ఊడుతుందండి. చివరగా నువ్వులలో వాటర్ వేసి జల్లెడలో కానీ నట్టు చున్నీలో కానీ వడగట్టుకోవాలి. ఇక్కడ నువ్వులపై పొట్టు కనిపిస్తుంది కదా, ఆ పొట్టు పోవాలంటే ఎండలో నువ్వులని ఆరపెట్టుకోవాలి. అది ఎలానో వీడియోలో చూడండి. మీకు తెలుసా, పాల కంటే 13 రెట్లు కాల్షియం నువ్వులలో ఎక్కువగా లభిస్తుందని. వీటిని రోజుకి 1 టేబుల్ స్పూన్ చొప్పున తీసుకోవడం వలన ఎముకలు బలంగా ఉంటాయి. ఇలా వాష్ చేసుకున్న నువ్వులని ఎండలో 50% వరకు ఆరపెట్టుకోవాలి. ఆ తర్వాత నువ్వులపై పొట్టుని శుభ్రపరచుకొని మళ్ళీ ఎండలో పూర్తిగా ఆరపెట్టుకోవాలి. నువ్వులు ఎండలో ఆరిన తర్వాత ఇలా ఉంటాయండి. ఇలా ఉన్న నువ్వులు పొట్టు పోవాలంటే చేత్తో వీడియోలో చూపించిన విధంగా నువ్వులని నలుపుకోవాలి. ఇలా నలుపుకుంటే నువ్వులపై ఉండే ఎక్స్ట్రా పొట్టు ఊడుతుందండి. ఇప్పుడు నువ్వులపై పొట్టు పోయే వరకు బాగా చెరుగుకోవాలి. అది ఎలానో వీడియోలో చూసేయండి. నువ్వులని ఇలా చెరుక్కోవడం వలన నువ్వులపై ఉండే పొట్టు 95% పోతుందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వలన నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇప్పుడు ఈ నువ్వులని మళ్ళీ ఎండలో పూర్తిగా ఆరపెట్టుకోవాలండి. నేను టెర్రస్పై ఆరపెట్టుకున్నాను, అందుకనే నువ్వులపై ఇంకో క్లాత్ వేసుకున్నానండి. ఇప్పుడు పూర్తిగా ఆరిన నువ్వులని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే శుభ్రం చేసుకొని ఒక స్టోరేజ్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక 2 సంవత్సరాల పాటు నిల్వ ఉంటాయండి. ఈ నువ్వులను రోజుకి 2 టేబుల్ స్పూన్ చొప్పున తీసుకోవడం వలన ఎముకలలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. మీ ఇంట్లో ఎక్కువగా నువ్వులు ఉంటే ఎన్ని రకాల రెసిపీస్ని ట్రై చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అలానే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.